ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రార్థనయే జీవము, ప్రార్థనయే జయము, ప్రార్థనయే జీవము, ప్రార్థనయే జయము. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆ ముప్పై మూడవ వచనం. కాబట్టి మీరు మీ మీ మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మనం ఆ కొన్నిసార్లు మనం ప్రార్థించడానికి సమయం లేనంతగా ముఖ్యమైన పనుల్లో మునిగిపోతున్నాం. అయితే ఆ ముఖ్యమైన పనుల కంటే అతి ముఖ్యమైన ప్రాముఖ్యమైన పని ప్రార్థించటే. మీరు ప్రార్థనలో నిమగ్నమై ఉన్నప్పుడు ప్రియప్రభు మీ పనులన్నింటినీ సులభంగా చేటుకు సహాయపడును. ఒక దైవ సేవకుడు దూర ప్రాంతంలో ఉన్న ఒక అధికారిని కలుసుకున్నట్టుకు తెల్లవారుజామున బయలుదేరాడట. అయితే ఆత్మస్వరూపమైన దేవుడు ఆయన్ను ప్రార్థించుటకు ప్రేరేపించున్నాడు. విధేయుడైన సేవకుడు ఎక్కువ సమయం ప్రార్థనలో గడిపాడు. ఎంత ఆశ్చర్యమండి! తాను ఎవరి నిమిత్తం వెళ్ళటకు సిద్ధపడుచుండేనో ఆ అధికారి తన ఇంటికి వచ్చాను. పూర్తి చేయవలసిన పనులు తేలిగ్గా పూర్తి చేశాను. దేవునికి స్తోత్రములు కలుగును గాక. మార్టిన్ లూథరు గారనే గొప్ప దైవజనుడు ఒకసారి ఇట్లా అన్నారు, ఈరోజు నాకు పనులు ఎక్కువగా ఉన్నవి గనక ఎక్కువ సమయం ప్రార్థించదును. కనీసం మూడు గంటలైన ప్రార్థనలు ఉంటే తప్ప వాటిని నెరవేర్చలేను అన్నట. ఎంత గొప్ప విశేషం అండి! దేవుని బిడ్డ, నీ ప్రార్థనా జీవితం ఎలాగుంది? ఈ ఉదయకాలం లేచి ప్రార్థించావా? ఆ దేవుని సన్నిధిలో గడిపావా? ఎడ్వర్డ్ పైసన్ అనే భక్తుడు ఇట్లాంటిది, నేను కాలేజీలో చదువుతున్న సమయమందు ప్రార్థించటం మానలేదు. ఎక్కువగా చదవలసిన సమయాల్లోనూ పరీక్షలు రాయవలసిన సమయంలోనూ క్రమంగా ప్రార్థించాను. ప్రభు నాకు విశేషమైన జ్ఞాపక శక్తిని, జ్ఞానమునిచ్చాను. ఇతర విద్యార్థుల కంటే ఎక్కువ మార్కులు నాకు లభించాను. దేవునికి స్తోత్రములుగాక. బైబిల్ ఈ రీతిగా చెప్తుందండి, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతకండి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపడతాయని. ప్రార్థనయే జీవము, ప్రార్థనయే జయము. ప్రార్థనలో ఒకరి సహాయం ఒకరు కోరుకున్నాడు దేవుని బిడ్డారా. ఇతరుల ప్రార్థన సహాయం కోరుట్లో మీలో ఆ నిమ్నత స్వభావం కలిగించకూడదు. ఎందుకనగా ఆ మీరు ప్రార్థించు స్నేహితులు భాగస్వాములు అవసరం. ఒకరినొకరు ఆదరించుటకును, ఒకరి భారమును ఒకరు మోయటకును విజ్ఞాపన సహవాసాలు ఎన్నుకోండి. ఒంటరిగా ప్రార్థించటం కంటే ఇద్దరు కలిసి ఏక మనసులే ప్రార్థి ప్రార్థించడం ఎంతో శక్తివంతమైంది. మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గురించినను ఆ ఆయనను భూమి మీద మీరు ఏకీభించినలా అది పరలోకమందు నా తండ్రి వల్ల దొరికినని ప్రియప్రభు వారే చెప్పాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిది వచనం. ఇది క్రీస్తు ప్రభు వారి యొక్క వాగ్దానం.
యేసు క్రీస్తు ప్రభువారి శిష్యులను ఎన్నుకున్న సమయంలో కూడా ఆయన ప్రార్థించినట్టుగా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభువారు ప్రార్థనా సహవాసులుగా ఆయన శిష్యులుండ్రి. ఆయన వారితో కూడా ప్రార్థించిన గెత్సేమనే తోటకు వెళ్ళినట్టుగా చూస్తున్నాం. స్నేహితులను ఎన్నుకొని నా దానియేలు దానియేలు గారు కూడా దానియేలు గారు రెండో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు, జ్ఞానులందరినీ చంపుటకు రాజు తీర్మానించినప్పుడు దానియేలు తన స్నేహితులైన హనన్యా, మిషాయేలు, అజర్యా అనే వారితో కలిసి ప్రార్థించాడు. దేవునికి స్తోత్రం. మిరియాం పక్షమును మోషే, సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం పదమూడో వచనం, మోషే ఎలుగెత్తి దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టాను. కుష్ఠరోగును ప పట్టిన మిరియాం పాళెం వెలిపి ఏడు దినములు ఉండిన తర్వాత స్వస్థతను పొందాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమైన బైబిల్ అలాగ చెప్తున్నది, మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థ పొందినట్టు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనది, బహుబలముగలదైనని యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం చూస్తున్నాం. యెరోబాము నిమిత్తం దైవజనుడు ప్రార్థించినట్లుగా చూస్తున్నాం. మొదటి రాజు గ్రంథం పది పదమూడో అధ్యాయం ఆరో వచనం, అప్పుడు రాజు నా చెయ్యి మునుపటి కంటే బాగుపడినట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొని ఆ దైవజన బతిమాలు కనుక దైవజనుడు యెహోవాను బతిమాలుకొను గనుక రాజు చేయి మరలా బాగు ప బాగుపడి మునుపటి వలె ఆయను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, ఆ రీతిగా ప్రియ ప్రభు ప్రార్థించిన రీతిగా మరి ప్రార్థనే జయం, ప్రార్థనలోనే జయం ఉంది. ఆ రీతిగా మనం ప్రార్థన చేయటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని పురుకొల్పును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకుడిని వెలుగుదానింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సును పాదంలో ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, కష్టాలతో, వేదనలతో, ఆ మరి కోర్టు సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, ఇప్పుడే నాయన వారి పట్ల కార్యం చేయండి. సమాధానం, నెమ్మది, ఐక్యత, స్వస్థత, ఆరోగ్యం ఏసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటిలో బిడ్డల చుట్టూ మీరు అక్కరించేయండి నాయన. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్.